భగవాను వాచ. సోమరితనం. ఏ పిల్లలైతే ధైర్యవంతులుగా ఉంటారో వారికి బాప్దాదా సహయోగం ఉంటుంది. కావున ఎప్పుడూ కూడా ధైర్యాన్ని వదలకూడదు. ధైర్యం మరియు ఉల్లాసంను సదా ఉంచుకోండి. ధైర్యంతో సదా హర్షితంగా ఉంటారు. ఉల్లాసంగా ఉన్నట్లయితే సోమరితనం కూడా సమాప్తమవుతుంది. సోమరితనం కూడా ఒక విశేషమైన వికారం. ఎవరైతే ఈ పురుషార్థ మార్గంలో నడుస్తూ ఉన్నారో వారి ఎదురుగా వర్తమాన సమయం అనుసారంగా మాయ యొక్క యుద్ధం ఈ సోమరితనం రూపంలో భిన్న భిన్న రకాలలో వస్తుంది. కావున ఈ సోమరితనంని నాశనం చేయటానికి సదా ఉల్లాసంలో ఉండండి. ఎవరికైతే సంపాదించాలి అనే ఉల్లాసం ఉంటుందో వారికి ఈ సోమరితనం అనేది సమాప్తమవుతుంది. ఇప్పుడు కూడా ఏదైనా కార్యంలో తమకు ఉల్లాసం లేదంటే సోమరితనం అనేది ఉన్నట్లే. ఎవరైతే సోమరితనానికి వశమవుతారో వారు శ్రేష్ఠ కర్మ చేయటం నుండి వంచితులవుతారు. సోమరితనం కూడా రకరకాల రూపంలో ఉంటుంది. తమ పురుషార్థ మార్గంలో ముందుకు వెళ్ళటానికి ఈ సోమరితనం విఘ్న రూపంగా తయారవుతుంది. సోమరితనం ఉన్నవారు ఈ విషయాలైతే చాలా బాగా చెప్తారు. మంచిదే, ఆలోచిస్తాము, ఈ కార్యం చేస్తాము, చేసేస్తాము అని కూడా అంటారు. ఇవి సోమరితనం యొక్క గుర్తులు. ఏవైతే జ్ఞానము మరియు ధారణలు లభించాయో వాటిని బుద్ధిలో ధారణ చేస్తారు కదా. కానీ ప్రాక్టికల్ జీవితంలో తీసుకుని రావటానికి స్వయం యొక్క సోమరితనం విఘ్నరూపంగా అవుతుంది. రేపటి నుండి చేస్తాను, చేసేస్తానులే, ఫలానా వాళ్ళు చేస్తే నేను కూడా చేస్తానులే, ఈరోజు ఆలోచించి రేపు చేస్తానులే, ఈ కార్యం పూర్తయిన తర్వాత చేస్తాను, ఇవన్నీ సోమరితనం యొక్క రూపాలు. ఈ లే లే శబ్దాలు ఏవైతే ఉన్నాయో అవి చిన్న పిల్లల గుర్తులు. కావున ఎప్పుడూ సోమరితనం అనేది రాకూడదు. సదా తమను ఉల్లాసంలో ఉంచుకోండి. ఎందుకంటే మీరు నిమిత్తంగా అయ్యారు కదా. నిమిత్తంగా అయ్యి సదా పురుషార్థం చేస్తూ ఉల్లాసంలో ఉన్నట్లయితే వారిని చూసి ఇతరులు కూడా ఉల్లాసంలో ఉంటారు. నడుస్తూ నడుస్తూ పురుషార్థంలో అలసిపోయినట్లయితే వారి పురుషార్థం కూడా సాధారణంగా అయిపోతుంది.
ఇది దేనికి గుర్తు? విఘ్నాలు లేవు, కానీ ఏకాగ్రత లేదు. అంటే దాన్ని కూడా సోమరితనమని అంటారు. సోమరితనం నెమ్మది నెమ్మదిగా సాధారణ పురుషార్థిగా చేస్తుంది మరియు సమీపత నుండి దూరం చేస్తుంది. అలా దూరం చేస్తూ చేస్తూ మోసం కూడా చేస్తుంది, బలహీనులుగా చేస్తుంది. బలహీనులుగా అయ్యారంటే లోపాలు ప్రవేశించినట్లే. కావున సదా ఇది చెక్ చేసుకోండి, నా బుద్ధి యొక్క లగ్నము తండ్రి నుండి దూరంగా ఉంటుందా? పూర్తి సమీపంగా లేదా? జత జతలో ఉంటుందా? మాయ కూడా చాలా తెలివిగా ఉంది. మొదట మాయ సర్వశక్తివంతుడైన బాబా నుండి బుద్ధిని దూరం చేస్తుంది. తర్వాత బలహీనంగా చేసి యుద్ధం చేస్తుంది. అప్పుడు ఎవరూ తోడు ఉండరు. ఏది ఏమైనా కానీ తమ బుద్ధిని ఎప్పుడూ తండ్రి నుండి దూరం చేయకూడదు. ఎప్పుడైనా ఎవరితోనైనా గొడవ జరిగితే వారి నుండి రక్షించుకోవటానికి పెద్దగా కేక పెడతాము, వారి నుండి రక్షించుకోవటానికి పోరాడతాము. అలాగే ఇక్కడ కూడా మాయ తండ్రి నుండి దూరంగా తీసుకువెళ్ళటానికి ప్రయత్నం చేస్తుంది. ఎప్పుడూ మన మనస్సులో బాబా యొక్క గుణగానం చేస్తూ, మహిమ చేస్తూ మరియు మహాన్గా అవ్వాలి. మీ కర్తవ్యాన్ని చేస్తూ ఉండండి. భక్తిలో కూడా గుణగానం చేసేవారు కదా. ఈ స్మృతి చిహ్నం అనేది ఎప్పుడు తయారైంది? మనసులో చేసే గుణగానం ఇప్పుడు వాచలోకి వచ్చేసింది. యథార్థ రీతిలో ఈ గుణగానం మీరు మాత్రమే చేయగలరు. ఇప్పుడు యథార్థ రూపంలో మనసు యొక్క సంకల్పంతో స్మృతి స్వరూపంలో గుణగానం చేస్తున్నారు మరియు భక్తిలో స్థూలంగా ముఖం ద్వారా గానం చేస్తారు. అన్ని ఆచార వ్యవహారాలు ఇక్కడి నుండే మొదలవుతాయి కదా. కావున గుణగానం చేస్తూ ఉండండి. మిమ్మల్ని మీరు అధికారి అని భావించి సర్వశక్తులను కార్యంలోనికి తీసుకుని రండి. అప్పుడు మాయ మీ బుద్ధి యోగాన్ని ఎప్పుడూ దూరం చేయలేదు, బలహీనులుగా కూడా చేయలేదు మరియు ఓటమి పాలు కూడా అవ్వరు. సదా విజయులుగా ఉంటారు. కావున ఈ స్లోగన్ గుర్తు ఉంచుకోండి. మేము అనేకసార్లు విజయం సాధించాము, ఇప్పుడు కూడా విజయులుగా అయి చూపిస్తాము.